Uh, my name is Raja Reddy. Uh, la past twenty years I am doing exhibitions in Andhra University grounds.
Very good.
This time, uh, totally different exhibition I am going to open this time. This name is Marine Park.
Marine Park.
Marine Park.
Okay.
Uh, already I have one hundred fifty varieties of fishes.
Hundred fifty
varieties of fishes. These are rare fishes. Like uh, uh, two hundred fifty feet uh, under tunnel, near about twenty-five uh, giant aquarium. Uh, I spent near about six point five crores for this project.
Six point five crores.
Yes.
Wonderful.
For this elevation, I spent near about fifty-five lakhs for this fish.
That fish.
Yeah, it's a regular fish. And one more thing I want to let you know. Uh, first time in India, we organized bird show, bird show and uh, pet animals.
Bird
Uh, I bring near about one hundred thirty varieties of birds, exotic birds.
One thirty varieties of birds.
Yes, one thirty Yes, yes.
Very rare we have seen. చాలా అసలు అరుదుగా ఉంటాయి.
ఇది ఎక్కడ కూడా మీకు కనిపించదు.
అవును, ఎక్కడ చూడలే, చాలా రేర్ గా ఉండే birds.
ఆ, Visakhapatnam main tourism place.
Visakhapatnam is the one of the best tourism Place for three four states.
Best place. Yes. Yes.
People will keep coming for medical, for education, For tourism.
Yes. Yes. Yes sir, main tourism.
Main tourism, Tourism hub it is.
Hmm. Hub hub tourism hub. ఇంకా ఇంకా స్పెషల్గా చెప్పాలంటే beach road, near beach road, beach రోడ్కి వచ్చే వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరిగా ఈ ఎగ్జిబిషన్ చూడాలి, ఇక్కడ ఏదో పెట్టారు అది వాళ్ళకి తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారు. ఇంకొకటి, ఇక్కడ ఈసారి పెట్టిన స్పీషెస్ ఏదైతే ఉన్నాయో, మన ఈ ఫిషెస్ ఏదైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ ఫీట్స్ డెప్త్ లో ఉండేటటువంటి fishes.
Ten thousand deep.
Yes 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 Yes.
Deep sea. Ten thousand feet.
Feets.
Oh my God.
Depth లో ఉండే ఫిషెస్ ఇక్కడ పెట్టడం జరిగింది.
Very rare, very rare.
Very rare.
Very rare.
ఇది కలర్ఫుల్ ఫిషెస్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో స్టింగ్ రే, ఫ్లయింగ్ స్టింగ్ రే. అంటే ఆ, మేము డబ్బులు ఒకటే ఎర్న్ చేసే కోసం రాలేదు ఇక్కడ. అసలు ఎలా ఉంటుంది, సీ లోపల ఎలా ఉంటుంది, అది చూపించాలి.
Hmm.
ఈరోజు ఒక వైజాగ్ నుంచి ఒక ఒక- ఒక ఎవరైనా ఒక ఫ్యామిలీ దుబాయ్ పోయారు.
Hmm.
వాళ్ళు పోయేదాని కోసం ఫ్లైట్ టికెట్ ఎంత ఖర్చు అవుతుంది?
Hmm.
చాలా అవుతుంది.
Hmm.
ఈవెన్ ఈ షో చూడాలంటే అక్కడ వాళ్ళు నియర్ అబౌట్ మన ఇండియన్ మనీలో త్రీ థౌసండ్ రూపీస్ పే చేయాలి.
Hmm.
అదే నేను వన్ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తాను ఇక్కడ.
త్రీ థౌసండ్ దుబాయ్లో.
Free parking ఇచ్చి.
దుబాయ్ వెళ్ళి త్రీ థౌసండ్ ఇచ్చి చూడాలా?
Yes, three thousand ticket చూడాలి.
ఇక్కడ వన్ ఫిఫ్టీకే వైజాగ్ లో మనం చూడొచ్చు.
వన్ ఫిఫ్టీ చూడొచ్చు.
Very good.
Plus parking ఫ్రీగా ఇస్తాను నేను.
Ah.
ఆ.
దాని తర్వాత అదొకటే కాదు, ఈ బర్డ్స్ చూడొచ్చు, ఈ ఫిష్ టనల్ చూడొచ్చు.
ఆ. పార్కింగ్ కూడా ఫ్రీ.
ఎస్,
జనరల్ గా ఏ చిన్న పెట్టిన పార్కింగ్ పెడతారు. ఈ ఆ.
హండ్రెడ్ రూపీస్ పార్కింగ్ పెడతారు. ఎందుకంటే ఒక కామన్ పీపుల్, ఒక ఆ, అంటే ఒక జనరల్ గా చెప్పాలంటే Middle class people, especially upper class వాళ్ళు దుబాయ్ పోయి చూస్తారు.
ఉమ్. Hmm.
వాళ్ళు అంటే వాళ్ళకి స్పెండింగ్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు దుబాయ్ పోతారు, సింగపూర్ పోతారు, మలేషియా పోతారు, సమ్ అదర్ కంట్రీస్ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
బట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనకు వచ్చే పబ్లిక్, విశాఖపట్నం బీచ్కి వచ్చే పబ్లిక్ ఫుల్ పాష్ ఉంటారు.
ఆ.
అదేవిధంగా ఎంతమంది అయితే పాష్ ఉంటారో దాంట్లో eighty percent of the people middle ఉంటారు.
ఆ. మిడిల్ పూర్ కూడా ఉన్నారు.
పూర్ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ చూడాలని ఆశ ఉంటుంది.
Hmm.
వాళ్ళందరికీ చూపించడమే నా మెయిన్ మోటో.
వన్ ఫిఫ్టీ రూపీస్ లో మొత్తం ఇవన్నీ చూసేవచ్చు.
ఎస్.
అదే దుబాయ్ వెళ్ళి చూడాలి. ఇప్పుడు ఎక్కడా లేవు చూడడానికి కూడా.
ఎక్కడ లేదు.
దుబాయ్ వెళ్ళి ఆ, మళ్ళీ అక్కడ త్రీ థౌసండ్ టికెట్ తీసుకొని దుబాయ్ ఫ్లైట్ వెళ్ళి వచ్చి చూస్తే కానీ అయ్యే అవంది.
టికెట్ ఫ్లైట్ ఎక్కి వచ్చి చూసి కానీ ఇంకొకటి మీ ద్వారా మీ- మీ ద్వారా నేను తెలియపరచుకునేది ఏంటంటే sir, వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత ఈ షో నాకు నచ్చలేదంటే బ్యాక్ త్రీ హండ్రెడ్ రూపీస్.
విశాఖపట్నంలోనే వన్ ఫిఫ్టీ రూపీస్ చూడొచ్చు. ఆ. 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 అని
ఎందుకంటే దీంట్లో ఉన్న చేపలు నేను కూడా చూడలేదు.
ఉమ్.
ఇవన్నీ కూడా నేను ఎంతో, అంటే నాకున్నటువంటి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో, what are money sources, నా దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా already spend Already spend
ఉమ్. Hmm. Hmm. Hmm.
ఖర్చు పెట్టడం జరిగింది. ఈ షో మీద ఎయిట్ హండ్రెడ్ పీపుల్ డిపెండ్ అయి బతుకుతా ఉన్నారు. Eight hundred people.
Eight hundred people depend six point five crores వరకు Spend చేశారు దీని గురించి.
Yes. Yes. Already spend ఈ రెండు షోస్కే.
already spend ఈ రెండు షోస్.
ఒక bird five lakhs, six lakhs sir.
అవును.
ఇవన్నీ పర్విష్ పర్విష్ సర్టిఫైడ్. మీకు మీరు అడ్వకేట్ గారు, మీకు తెలుస్తుంది.
అవును.
పర్విష్ సర్టిఫికేట్ లేకుండా పెడితే నన్ను తీసుకుని లోపల కూర్చోబెడతారు.
అవును
ఎందుకంటే ఇండియన్ బర్డ్స్ కానివ్వండి, ఇండియన్ యానిమల్స్ కానివ్వండి, లీగల్ గా ఉండాలి, లీగల్ గా ఉండాలి.
చట్టాల ప్రకారం అన్ని అన్ని లీగల్ గా చట్టాల ప్రకారమే పక్కగా ఉన్నాయి.
ఎందుకంటే ఆ, ఇది యాక్చువల్ ఏం చెప్తారంటే, కొన్ని బర్డ్స్ ఉంటాయి.
Hmm.
ఆ బర్డ్స్ ఏందని కూడా ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు. అవును, నేను చూసాను. అసలు ఎప్పుడు చూడలేదు మేము.
చూడలేదు.
ఎప్పుడు చూడలే.
కానీ ఆ కలర్ఫుల్ బర్డ్స్, వాటి లివింగ్ స్టైల్, ఇవన్నీ కూడా టేమ్డ్.
Hmm.
అంటే ఇవన్నీ మనం పోయి పిలిస్తే మన చేతి మీదకి వస్తాయి.
అవును అవును ట్రైన్డ్, మళ్ళీ ట్రైన్డ్.
టేమ్డ్ అంటే ఈ మన మనుషులతో మింగిల్
అంటే ఉంటాయి.
చిన్నప్పటి నుంచి వాటికి ఏ విధంగా అలవాటు చేస్తే ఆ విధంగా ఎవరైనా కూడా మన ఇంట్లో కుక్క ఉంటుంది, డాగ్ ఉంటుంది, దాన్ని మనం పెంచుకుంటాం.
సో మచ్ ఆఫ్ అంటే అవును అవును మచ్చిక చేసుకుని ఉన్నవి.
మంచిగా చేసుకుంటాం. ఆ విధంగా మేము వీటిని మా మా పిల్లల కంటే కూడా ఎక్కువ ప్రాణంగా చూసుకుంటాం. ఎందుకంటే కాస్ట్ గురించి కాదు, ఒక లైవ్ ఒక ఉన్నటువంటి ఇదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు కూడా దానికి ఇంకా ప్రొటెక్షన్ చేయాలి, మనం పెంచాలా.
Hmm. Hmm. అవును. అవును.
నా దగ్గర ఎక్కువ బర్డ్స్ అయితే నేను కూడా పెంచలేను కదా సార్.
అవునవును అవును అవును.
ఎవరిని వస్తారు లవ్ బర్డ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బాబు నువ్వు పెంచుకొని ఇస్తాను.
అవును. అవును.
లేదు ఎయిర్లో వదిలేస్తే హ్యాపీగా బతికిద్ది, లేదు జూలో ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా పెంచుతారు.
అవును.
మా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ కూడా ఎక్స్పెడతాయి.
కానీ ఇప్పుడు జూలో ఇన్ని లేవండి. వైజాగ్ జూలో ఇన్ని లేవు. మీ దగ్గర ఉన్న బర్డ్స్ వెరైటీస్ కానీ.
నేను ఎస్ నేను ఆస్ట్రిచ్ తెచ్చాను ఇక్కడ.
ఆ, ఆ.
రెండు ఆస్ట్రిచ్ బర్డ్స్ పెట్టున్నాను, బేబీస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక నైన్ మంత్స్ బేబీ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఒక సిక్స్టీన్ మంత్స్ బేబీ ఒకటి, రెండు బేబీస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
అంటే అవి సిక్స్టీన్ మంత్స్కే దాదాపుగా సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ అయిపోయింది.
ఎస్, అవును.
అది ఇయర్లీ అది క్రాసింగ్ వచ్చే టయానికి ఫిఫ్టీ ఎక్స్ ఇస్తుంది.
Fifty X.
Fifty X fifty X పిల్లలు అవుతాయి దాదాపుగా.
ఓకే, మళ్ళీ అయినా మెయింటైన్ చేయాలి.
అవన్నీ అదే మెయింటైన్ చేస్తుంది మగపక్షి. ఆడపక్షి ఏమైనా గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంది అది. అంతా మగపక్షే దానికి, దాన్ని పొదిగేది మగపక్షే, దాని పిల్లలు చేసి ఎస్ మగోడే మగోడే.
<laughs> ఆమె బ్రెడ్ విన్నర్ అంతా మగవాడు, మగపక్షి అనమాట.
అంటే మన హ్యూమన్ లైఫ్లో ఏ విధంగా మగోడు కష్టపడతాడో ఆ విధంగా అన్ని కూడా పక్షుల్లో కూడా ఉంటుంది అనమాట.
<laughs> లేదు, ఇప్పుడు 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 ఇద్దరు కష్టపడుతున్నారులేండి.
<laughs> అంటే ఈ బర్డ్స్లో కూడా అంత ఇది
<laughs> అంటే అది అవునవును
ఫిషెస్ ఉన్నాయి.
అవును.
ఈగిల్ స్టింగర్ అని ఒక ఒక ఫిష్ తెచ్చాను నేను. దాని కాస్ట్ దగ్గర దగ్గర three and half lakhs
Three and half lakhs
three and half lakhs దానికి దగ్గర దగ్గర అది నాకు చేరేదానికోసం ఫిఫ్టీ థౌసండ్ ఫ్లైట్ టికెట్స్ అయ్యేది దానికి Cargo.
eight.
అంటే ఒక్కొక్క నేను సెలెక్టెడ్గా తీసుకుంటున్నాను, ఏది పెడితే బాగుంటుంది. సముద్రంలో అనంతం ఎన్ని ఉంటాయో మనకే తెలియదు, అన్నీ మనం పెట్టలేము.
అవును, తెలియదు తెలియదు.
కానీ ఈ విధంగా ఉంటుంది లోపల ప్రపంచం. అంటే మన చిన్నారులు బీచ్లోకి పోతారు సార్, అలలు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు వస్తారు.
అవును.
కానీ దాని డెప్త్లో ఏముందో ఎవరికి తెలియదు కదా.
ఇప్పుడు చంద్రుడి మీద ఏముందో తెలుసుకోవాలి ఎప్పటికీ, సూర్యుడి మీద ఏముందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాం.
అవును, అంతే.
ఏమి పారామటకు మనకు తెలియదు.
ఎస్,
ఇందుకు మన భూమి మీద ఏముందో మనకు తెలియదు, సముద్రంలో మన పక్కన సముద్రంలో ఏముందో తెలియదు.
కరెక్ట్, తెలియదు.
మీరు చేస్తున్న కృషి ఏంటంటే శాస్త్రవేత్తలు అందరూ ఆయన చేస్తుంటే మీరేమో ఆల్రెడీ అవైలబుల్ ఉండి మనం తెలియని విషయాలన్నీ కూడా మీరు తెలియజేస్తారు.
<laughs> చూపిస్తున్నాం. అవును సార్,
కానీ విశాఖపట్నానికి మీరు చాలా కొత్త టైప్ ఎగ్జిబిషన్ తీసుకొచ్చారు. నేను బర్డ్స్ చూశాను, ఆశ్చర్యపోయా. జీవితంలో ఎప్పుడు కూడా అలాంటి బర్డ్స్ చూడలే.
అవును sir.
అందులో నా మీద కూర్చుని పోతుంది, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే అంత ఫ్రెండ్లీగా ఉన్నాయి.
Yes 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 అవును అవును,
తర్వాత ఫిషెస్ కూడాను దాదాపు పదివేల ఫీట్ లోపల ఉంటాయంట. అది ఇంపాసిబుల్ థింగ్, ఎవరు చూడలేరు కళ్ళ కూడా.
తీసుకురాలేదు సార్. రెండోది ఏంటంటే ఈ అట్మాస్ఫియర్ తట్టుకోవాలి సార్.
తట్టుకోవాలి.
మనం తెచ్చాం, వాటిని చంపకూడదు.
అవును
ఎందుకంటే ముందల తరాలకు మనం చూపించాలి కదా సార్, రాబోయే తరాలకు కూడా ఇలా ఉంటాయని చూపించాలి.
అవునవునవును అవును.
వాటి కోసం మేము స్కిమ్మర్ ద్వారా ఎప్పటికప్పుడు వాటర్ ప్యూరిఫై చేస్తూ దానికి కావాల్సిన లెవెల్స్ అయితే ఉంటాయి. ఒక డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ ఆ వాటర్ డెన్సిటీ చెక్ చేసుకుంటూ సాల్ట్ కంటెంట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటూ, ఎందుకంటే మొత్తం salt water అది Salt water అది కూడా ఆక్వా కల్చర్ నుంచి మేము తెచ్చి దీంట్లో ఫిల్ చేస్తాం.
Salt water.
ఈ ఫ్రెష్ వాటర్లో ఉండే చేపలు ఈ సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ వస్తాయి ఇప్పుడు వచ్చే చేపలు. రేపు నేను ఫిల్ చేయబోయే చేప ఇప్పుడు వాటర్ ఫిల్లింగ్ అవుతా ఉంది, seven feet eight feet ఉంటుంది, ఇంతలా ఉంటుంది చేప.
Seven feet eight feet కూడా అంటే మనిషి కన్నా పెద్ద ఉంటాయి.
ఎస్, మనిషి కంటే కూడా ఎక్కువ ఆహారం తీసుకుంటాయి. అరాపైమ అరాపైమ అరవాణ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఫిష్. ఇవన్నీ తీసుకురావాలంటే ట్రాన్స్పోర్టింగే మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది.
అవును
ఎందుకంటే మనం ఎక్కడికి పోయినా కూడా త్రూ అవుట్ ఏరియా దానికి ఆక్సిజన్ కావాలి. వితౌట్ ఆక్సిజన్ అది హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ కంటే కూడా ఎక్కువ అది ఉండలేదు.
అవును అవును
కానీ న్యాచురల్గా ఉంటే ఏమవుతుందంటే భూమిలో దానికి ఆక్సిజన్ అంతా ఉంటుంది కాబట్టి ఆ బుడకల ద్వారా అది బతికేస్తుంది.
అవునవును. ఎందుకు మనం ఇళ్లలో పెంచిన ఫిష్ అయితే రెండు మూడు రోజుల్లో ఇలా పడిపోతుంది. అది అటువంటిది మీరు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తూ మళ్ళీ పిల్లలు పెట్టిస్తూ మళ్ళీ ఆయటలు కూడా మీరు పెడుతున్నారంటే how meticulous care you are taking అనేది అర్థమవుతుంది కదా.
అవును, ఇది అమెజాన్ రివర్లో నివసించేటటువంటి సార్ ఇది.
అమ్మో, అమెజాన్ ఫారెస్ట్ నుండి తెచ్చినాయి.
ఎస్, ఆ రివర్ నుంచి వచ్చినటువంటి ఫిష్ అది. దానికి అరాపమ్మ, దాన్ని ఈ వెదర్కి అది సెట్ అవ్వాలంటే ఎంత మేము కష్టపడాలి చూడండి.
మళ్ళీ అది మీరు క్రియేట్ చేయాలా?
దానికి కావాల్సిన వెదర్ క్రియేట్ చేసి దాన్ని బతికించాలి. ఇప్పుడు మామూలుగా చేప అయితే మన వాళ్ళు మా బజార్కి పోతారు, ఐదు కిలోల చేప పది కిలోల చేప తినేస్తారు.
అవును. ఉమ్.
కానీ ఆ పది కిలోల చేప అనేది మనం దీని మీద ఉంటే అది ఎన్ని లక్షల పిల్లలు పెట్టింది తెలుసా సార్?
ఉమ్.
అంటే ఇప్పుడు ఇది మనం మాత్రం దాదాపుగా మనం చేస్తుంది ఏంటంటే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా తీసుకుని వస్తున్నాం సార్. తర్వాత దైవాజ్ఞ.
No no very you are doing wonderful thing అండి. మన Visakhapatnam అంటే నేను జనరల్గా చూడడానికి వచ్చాను.
Thank you sir, thank you. <laughs> అవును
నేను ఒక మామూలుగా పెట్- చూడడానికి వచ్చింది, పెద్ద ఎగ్జిబిషన్ పెడుతున్నారు ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి నా ఇల్లు పక్కన కాబట్టి.
అవును సార్.
కానీ ఈ లోపల ఆయన తీసుకెళ్ళి చూపించారు మౌలానా గారు. చూపించిన తర్వాత ఆ బర్డ్స్ చూసిన తర్వాత ఆ వెరైటీ ఆఫ్ బర్డ్స్ ఎలా ఉన్నాయంటే అసలు మేము ఎప్పుడు కూడా జీవితంలో చూడాలి, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు బర్డ్స్ ఉంటాయని.
అవును అవును
అలాగే ఫిషెస్ కూడా యాభై వేల వరకు ఉన్నాయని చెప్పారు, చిన్న చిన్న అని కలుపుకొని
కౌంటింగ్ ఫిఫ్టీ థౌసండ్.
ఫిఫ్టీ థౌసండ్ వరకు ఫిషెస్ ఉన్నాయంటే విశాఖపట్నం కాదు, ఒరిస్సా తర్వాత కలకత్తా నుండి కూడా చాలా మంది వస్తారు.
అవును.
ఆ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి, డిస్ట్రిక్ట్స్ నుండి వస్తారు.
ఇది రెండోది ఏంటంటే సార్, గొప్పగా దీన్ని రెండోది ఏంటంటే సార్, ఇది క్యూబ్ సార్.
వీళ్ళందరికీ మంచి అవకాశం చూడడానికి.
ఇది.
ఉమ్.